అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ మీ యొక్క విలువైన సమయాన్ని ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ వీడియోను చివరిదాకా చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇది పూర్తిగా ఆడవాళ్ళకి సంబంధించింది. ప్రస్తుతం సమాజంలో వంద మంది ఆడవాళ్ళల్లో యాభై మంది ఆడవాళ్ళకి ఈ ఆడవాళ్ళకి ఈ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. వారి కోసమే ఈ వీడియోను తీయటం జరిగింది. ఆడవాళ్ళు ప్రతి ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి ఇంటికి దూరం కావడం జరుగుతుంది. కొంతమంది స్త్రీలకు మూడు రోజులు బ్లడ్ పోతుంది. అటువంటి స్త్రీలకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కొంతమందికి నాలుగు రోజులు పోతుంది బ్లడ్. కొంతమంది అనేది కొంతమందికి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు రోజులు కూడా బ్లడ్ పోతూ ఉంటుంది. అటువంటి వారికి కడుపులో అతి భయంకరమైన వ్యాధి అనేది ఉంటుంది. అటువంటి వారు నేను చెప్పేటువంటి వైద్యం చేసుకోండి. ఏ రోజైతే ఇంటికి దూరం అవుతారో ఆ రోజు నుంచి పొరగడపన ఆ రోజు నుంచి ఈ చూర్ణాన్ని ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. దో మీ ముందరనే నేను తిని కూడా చూపిస్తాను. ఈ చూర్ణాన్ని పొరగడపన కడుపుకి తీసుకోవాలి. అంటే మనం స్నానం చేసిన తర్వాత స్నానం చేసిన తర్వాత వెంటనే ఈ చూర్ణాన్ని తీసుకోవాలి. తీసుకున్న ఒక గంట వరకు టీ కానీ కాఫీలు కానీ, అదేవిధంగా టిఫిన్ కూడా ఒక గంట వరకు చేయకూడదు. ఒక గంట అయిన తర్వాత టిఫిన్ కానీ అన్నీ కూడా తినవచ్చు. ఈ విధంగా ఐదు రోజులు తీసుకోవాలి. ఈ వ్యాధితో బాధపడే స్త్రీలకు మళ్ళీ ఈ చూర్ణాన్ని తీసుకున్న తర్వాత వాళ్ళకి మూడో రోజుకే తెలుస్తుంది దీంట్లో విలువ అనేది. మళ్ళీ వారికి జీవితంలో ఈ వ్యాధి అనేది రాదు. మళ్ళీ వాళ్ళు వాళ్ళకి మూడు రోజులకి ఆ బ్లడ్ పోవడం అనేది నిలుస్తుంది. ఇది ఈ చూర్ణాన్ని ఏ విధంగా తయారు చేయాలి ఏమనే విషయం పూర్తిగా వివరిస్తాను. ఎక్కడగడ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ చూర్ణాన్ని పాలల్లో కానీ, ఒక తేనెలో కానీ, ఒక వేడి నీటిల్లో కానీ వాడకూడదు. ఒట్టిదే వాడాలి. వాడితేనే అది పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మీరు ఎవరు ఆడవాళ్ళు. ఈ చూర్ణాన్ని ఏ విధంగా తయారు చేయాలి ఎట్టా అనే విషయము చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ చూర్ణం తీసుకున్నా కూడా స్త్రీలకి ఎటువంటి పథ్యం అనేది లేదు. ఐదు రోజులు వరుసగా తీసుకోవాలి. తెల్లారి తెల్లారి తెల్లారితో తీసుకుంటే మళ్ళీ జీవితంలో వాళ్ళకి ఆ వ్యాధి అనేది రాదు. చెట్టు గురించి మన అందరికీ తెలుసు. ఇది తంగేడు చెట్టు అనేసి మనందరికీ తెలుసు. ఈ తంగేడు చెట్టు గురించి చాలామంది మహానుభావులు చాలామంది మహానుభావులు చెప్పినారు. కానీ నేను చెప్పేది కూడా కొద్దిగా వినండి. ఎందుకంటే ఇది పూర్తిగా ఆడవాళ్ళకి సంబంధించిన విషయం కాబట్టి పూర్తిగా వినండి. ఈ తంగేడు చెట్టులో మనకు కావాల్సింది వీటి పుష్పాలు మాత్రమే. వీటి పుష్పాలు మాత్రమే తీసుకోవాలి. ఈ మొగ్గలో మనం చెప్పబోయే వ్యాధికి పనికిరావు. వీటి పుష్పాలను మాత్రమే తుంచుకోవాలి. చూడండి, ఈ పుష్పాలను మనం ఒక నాలుగైదు పిడికిల వరకు ఎంత ఎక్కువ కోసుకుంటే అంత మంచిది. ఈ ఈ మొగ్గలో పనికిరావు. ఇవి కోసు మనం తీసుకొని వచ్చిన తంగేడు పువ్వులను ఈ విధంగా ఎండలో ఆరబెట్టాలి. చూడండి బాగా ఏ విధంగా ఆరబెడుతున్నాను. ఇది బాగా బాగా ఎండిపోవాలి ఎండలోనే. అట్నే బాగా పల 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 అని రావాలి. అంతవరకు ఈ తంగేడు పువ్వులను ఎండబెట్టాలి. బాగా ఎండబెట్టినాక మళ్ళీ అది ఎండడానికి కనీసం పైన రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఆ మూడు రోజుల తర్వాత ఏం చెప్ప మళ్ళీ చెప్తా ఏం చేయాలి అనేది ఒకసారి చూడండి. మనకు వచ్చిండే వ్యాధి నయం కావాలంటే ఈ విధంగా ఓపికగా చేసుకోవాలి. రెండు రోజులు పూర్తి అయినా కూడా ఈ పుష్పాలు సరిగ్గా ఎండలేదు కాబట్టి ఇంకా రెండు మూడు రోజుల దాకా కూడా ఎండబెట్టాలి. కారణం వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేదు కాబట్టి సరిగ్గా ఎండలేదు.
ఈ విధంగా బాగా ఎండపెట్టాలి తంగేడు పువ్వులను. బాగా చూడండి, బాగా ఈ విధంగా ఎండడానికి నాలుగు రోజులు టైం పట్టింది. ఇది తాటి కలకండ. మనం చెప్పబోయే వైద్యానికి ఇది కూడా అవసరం, ఈ తాటి కలకండ. ఇంకా ఈ విధంగా ఎండిన తర్వాత ఈ తంగేడి పువ్వులను ఒక మిక్సీలో వేసి బాగా చూర్ణం చేయాలి. మిక్సీలోనా వేసుకోవచ్చు, లేదా ఏదన్నా రాయి మీద కూడా నూరి చూర్ణం చేసుకోవాలి. అందులో తగు మాత్రం తాటి కలకండను కూడా మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేసి చూర్ణం చేయాలి. తాటి కలకండను కూడా బాగా చూర్ణం చేసుకోవాలి. ఒక రాయి మీద వేసి తగు మాత్రం వేసుకోవాలి. ఎంత చూర్ణానికి అవుతుందో ఆ చూర్ణానికి తగ్గట్టుగా తాటి కలకండని వేసి ఒక రాయి మీద వేసి బాగా చూర్ణం చేసుకోవాలి. ఇది తంగేడాకుల చూర్ణం, ఇది తాటి కలకండ యొక్క చూర్ణం. ఈ రెండింటిని మిక్సింగ్ చేయాలి. తగు మాత్రం తాటి కళ్ళను, తంగేడాకుల చూర్ణాన్ని రెండింటిని ఈ విధంగా మిక్సింగ్ చేసుకోవాలి.